మహిళలను కించపరిచే విధంగా ప్రవర్తించిన ఎంపీ గోరంట్ల మాధవ్పై వైకాపా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం విచారకరమని తెలుగుదేశం విమర్శించింది. చేసిన నీచమైన పనిపై పశ్చాత్తాపం వ్యక్తం చేయకుండా కులాలపై మాధవ్ దుమ్మెత్తిపోయటం హేయమైన చర్య అంటూ తెలుగుదేశం నేత యరపతినేని శ్రీనివాసరావు మండిపడ్డారు. జరిగిన సంఘటనను పక్కదారి పట్టించేందుకే కులాల ప్రస్తావన తెస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గోరంట్ల మాధవ్ రాసలీలని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగే పరిస్థితుల్లో వైసీపీ నాయకత్వం అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా, ఎంపీకి రాజీనామా చేయించాలా అనే ఒక వాళ్ళ పత్రికల్లో లీకులు ఇచ్చి ఈరోజు ఏమీ చర్యలు లేకుండా సస్పెండ్ చేస్తే పార్టీలో నిజాలు కూడా బయటకు వస్తాయి, మీ నిజాలు కూడా మీ అన్ని కూడా బయట పెడతానని చెప్పి బెదిరించే పరిస్థితుల్లో ఆ ఎంపీ ఉన్నప్పుడు వీళ్ళు వెనక్కి తగ్గే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. బరి తెగించి రాష్ట్రంలో మహిళల్ని కించపరిచే విధంగా ఒక అసభ్య ప్రవర్తనతోని తన నైజాన్ని చాటుకున్న ఈ ఎంపీ రాసలీల వ్యవహారంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉందంటే రాష్ట్రంలోని మహిళల పట్ల మీకు ఎటువంటి చిత్తశుద్ధి ఉందో ఈరోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది.